అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో ఆషాడ అమావాస్య గురించి తెలుసుకుందాము. ఆషాడ అమావాస్య ఈరోజే కాబట్టి మన ఇంట్లో ఉన్న చెడు శక్తి దూరమయ్యే అవకాశం ఈరోజు ఆ తల్లి మనకు కల్పిస్తోంది. ఇలా చేస్తే తప్పకుండా కనక వర్షమే మన జీవితాలలో ఎలాంటి సంపద లోటు ఉన్నా కూడా ఆ తల్లి తీరుస్తుంది. మరి ఏం చేయాలి అన్నది ఇప్పుడు తెలుసుకుందాం. ఈ అమావాస్యని చుక్కల అమావాస్య అని కూడా పిలుస్తారు. అత్యంత శక్తివంతమైన ఆషాడ అమావాస్య ఈరోజు కొన్ని శక్తివంతమైన పరిహారాలను పాటిస్తే ఈ సంవత్సరం అంతా మీ కుటుంబంపై లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. ఈ నెలలో వచ్చిన ఆషాడ అమావాస్య గురు పుష్య యోగంతో ఏర్పడింది. పుష్యమి నక్షత్రంలో అమావాస్య రావడం చాలా విశేషం. కాబట్టి ఈ సంవత్సరం మొత్తం ధనానికి లోటు లేకుండా మీ కుటుంబంలో సుఖ సంతోషాలు ఏర్పడాలి అంటే ఈ ఆషాడ అమావాస్య రోజున అలాగే పుష్యమి నక్షత్రం నాడు ఎలాంటి పరిహారాలు పాటించాలో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే దయచేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఆషాడ అమావాస్య అంటే లక్ష్మీదేవికి అలాగే గౌరీదేవికి ఎంతో ఇష్టమైన అమావాస్య. కాబట్టి ఈ ఆషాడ అమావాస్య రోజున పెళ్ళైన ఆడవాళ్ళు తప్పనిసరిగా ఇంట్లో గౌరీదేవిని పూజించాలి. ఈ అమావాస్య రోజున గౌరీదేవిని పూజిస్తే ఆడవారి సౌభాగ్యం వర్ధిల్లుతుంది. అలాగే మీ భర్త కూడా ఆదాయం పెరుగుతుంది. కాబట్టి ఈ ఆషాడ అమావాస్య రోజున ఆడవాళ్ళు ఉదయాన్నే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. పసుపుతో ఒక చిన్న గౌరీదేవిని తయారు చేసుకుని 2 తమలపాకుల పైన గౌరీదేవిని ప్రతిష్ఠించి పూలతో గౌరీదేవిని పూజించాలి. ఇక పూజలో గౌరీదేవికి నైవేద్యంగా బెల్లం ముక్కను నైవేద్యంగా సమర్పిస్తే మరీ మంచిది. ఓం శ్రీ గౌరీదేవియే నమః అనే మంత్రాన్ని 21 సార్లు చదువుకుంటే మంచిది. ఈ విధంగా గౌరీదేవిని పూజించిన వారికి ఈ సంవత్సరం అంతా అదృష్టం కలిసి వస్తుంది. విశేషంగా ఈ ఆషాడ అమావాస్య రోజున ఇంటి ముందు గుమ్మడికాయ కట్టుకోవాలి. ఈ అమావాస్య రోజున గుమ్మడికాయ కడితే మీ ఇంటి కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. కుటుంబ సమస్యలన్నీ తొలగిపోతాయి. అలాగే ఈ రోజు ఏమీ చేయలేని వారు కనీసం నేను చెప్పిన విధంగా ఆ మంత్రాన్ని 21 సార్లు రాత్రి పడుకునే లోపు చెప్పుకోవచ్చు. ఇంట్లో ఎలాంటి సమస్యలు ఏర్పడకుండా డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. కాబట్టి ఈ ఆషాడ అమావాస్య రోజున ఒక గుమ్మడికాయను తెచ్చుకొని ఆ గుమ్మడికాయకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకొని గుమ్మానికి వేలాడదీసి గుమ్మడికాయకు ధూపం వేయాలి. దిష్టి గుమ్మడికాయకు తప్పకుండా తొడిమ ఉండాలి. ఇంటి ముందు దిష్టి గుమ్మడికాయ కట్టలేని వారు కలబంద మొక్కను కానీ పూజించిన నిమ్మకాయలను కానీ కట్టుకోవచ్చు. అదేవిధంగా ఈ ఆషాడ అమావాస్య రోజున మీ ఇంటికి ఉప్పుతో దిష్టి తీయండి. మీ ఇంటి యజమాని ఇంటి గుమ్మం ముందు నిలబడి రాళ్ల ఉప్పుతో ఇంటికి దిష్టి తీయాలి. భయంకరమైన నరఘోష సమస్యలు అలాగే ఎదురింటి వారి చెడు దృష్టి తొలగిపోయి మీ ఇంట్లోకి డబ్బు రావడం ప్రారంభిస్తుంది.
గురు పుష్యమి యోగంతో కలిసొచ్చిన అమావాస్య నాడు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా పసుపు రంగు వస్త్రాలను ధరించాలి. ఈ రోజున పసుపు రంగు వస్త్రాలు ధరిస్తే విపరీతమైన అదృష్టం కలిసి రావచ్చు. అదేవిధంగా ఈ అమావాస్య నాడు ప్రతి ఒక్కరూ పసుపును కొనండి. గురు పుష్యమి నక్షత్రంలో పసుపు కొంటే మీ ఇంటికి విపరీతంగా ధనయోగం కలిసి రావచ్చు. ఇంటి ధన ప్రవాహం పెరిగి ఇల్లంతా సిరి సంపదలతో నిండిపోతుంది. విపరీతమైన అప్పుల సమస్యలు కూడా దూరమవుతాయి. ఈ అమావాస్య రోజున వేప చెట్టును నాటాలి. నెల తిరగకుండానే ఏదో ఒక విధంగా మీ అప్పులన్నీ వెంటనే తీరిపోతాయి. ఇక అమావాస్య రోజున ఇంట్లో ఉన్న చిన్న పిల్లలకు తప్పనిసరిగా దిష్టి తీయాలి. చిన్న పిల్లల పైన ఎక్కువ దిష్టి ప్రభావం ఉంటుంది కాబట్టి ఈ ఆషాడ అమావాస్య రోజున మీ ఇంట్లో చిన్న పిల్లలు ఉంటే గనక ఆవాలతో దిష్టి తీయండి. భయంకరమైన నరదృష్టి దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. ఇక తాంత్రిక గ్రంథాలలో ఎన్నో అద్భుతమైన పరిహారాలు కూడా ఈ అమావాస్య రోజున చేసుకోవచ్చని వివరించారు. ఇవేవి చేసుకోలేని వారు కనీసం మీ ఇంట్లో దీపారాధన చేసుకున్న తర్వాత ఆ తల్లి ముందు కూర్చొని ఓం గురుదేవియే నమః అంటూ 21 సార్లు జపించుకోవచ్చు. మీ సమస్యలు పూర్తిగా పోతాయి. ప్రతి ఒక్కరూ ఈ విషయాలను తెలుసుకొని ఈ అమావాస్య నాడు పాటించడానికి ప్రయత్నం చేయండి.